రాజస్థాన్లో జైసల్మీర్ అనబడే ఒక నగరం, దీనిని the golden city అని కూడా అంటారు. మీకు ఎన్నో చిత్రాల్లో మీకు ఈ ప్రాంతానికి సంబంధించిన లొకేషన్స్ మీకు ఎక్స్ట్రాడినరీగా కనిపిస్తాయి. మొన్న ఇక్కడ ఒక గ్రామం, అంటే ఇది ఒక జిల్లా కదా, జైసల్మీర్ అనేది ఒక జిల్లా. సో ఇక్కడ ఒక గ్రామం మోహన్ గర్న్ అంటారు. ఇక్కడ మీరు చూసారనుకోండి ట్యూబ్ వెల్ అంటారు. అంటే ఒక స్టెయిన్లెస్ స్టీల్ ట్యూబ్ని భూమిలోకి పంపించి తవ్వకం చేస్తారు, బోర్ అంటాం కదా. సో ఇలాంటి ఒక ప్రక్రియ, ఇలా వీళ్ళు తవ్వకాలు చేస్తున్నప్పుడు సడన్గా మీరు చూసారనుకోండి, అంటే ఒక 850 అడుగులు మీకు ఇలాగ ఈ బోర్ వెళుతుంది, ఈ ట్యూబ్ వెళ్తుంది. సడన్గా మీకు నీరు, ఒక లావాలాగా నీరు మీకు 3 రోజుల పాటు కంటిన్యూస్గా ఇలా ఈ నీరు రావడముతో అక్కడ ఉండే గ్రామ పెద్దలు ఉంటారు చూసారా, అలాగే వాటర్ ఎక్స్పర్ట్స్, సో వీళ్ళందరూ ఒకలాగా భయపడిపోయారు. ఎందుకంటే మీకు అక్కడ గ్రామ పెద్దలను అడిగారు అనుకోండి, ఈ జైసల్మీర్ అనబడే ఈ ప్రాంతము ఇది మీకు పవిత్ర సరస్వతి నది, the mighty Saraswati అంటారు. అంటే మీరు ఒక ఋగ్వేదము చదివారనుకోండి, అందులో మీకు ఈ సరస్వతి నదికి సంబంధించిన రెఫరెన్స్ ఉంటుంది. అలాగే మీరు సింధు సరస్వతి నాగరికత అంటే ఇక్కడ ఈ దేశంలో హిందువులు అన్నప్పుడు ఏంటి, సింధు నది నుంచి వచ్చిన వాళ్ళు, సింధు నది తీరాల నుంచి వచ్చిన వాళ్ళు, కాబట్టి సింధు సరస్వత్ నాగరికత అంటారు. అంటే పవిత్ర వేదాలు ఈ సరస్వతి నదిని బేసిన్ వద్దే రాశారు అని చెప్పి చెప్తారు. కాబట్టి ఈ దేశంలో హిందువులు అన్నప్పుడు ఏంటి, సింధు నదికి సంబంధించిన వాళ్ళు, అలాగే మీకు పవిత్ర సరస్వతి నది యొక్క నాగరికత కలిగిన వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ అన్య మతస్థులు ఉండొచ్చు, వేరే వేరే జాతులు ఉండొచ్చు, ఎవరైనా కూడా భారతదేశంలో సింధు నది తీరాల నుంచి వచ్చిన వాళ్లే. సో వీళ్ళందరూ కూడా హిందువులే అనే ఒక వాదన ఉంది. ఇది ఎప్పుడు ఋగ్వేదం నుంచి కూడా ఉంది. మహాభారతములో కూడా సరస్వతి నది అంటారు, సింధు సరస్వతి నాగరికత, ఇంకా చెప్పాలంటే సప్త సింధు అని మాట్లాడతారు. ఇప్పుడు ఈ సప్త సింధు అన్నారనుకోండి, మీకు పాకిస్తాన్లో ఇవాళ ప్రవహిస్తున్న మీకు సింధు నదిని తీసుకోండి, అంటే భారత్ నుంచి పాకిస్తాన్లోకి వెళుతుంది సింధు నది. ఒకప్పుడు పాకిస్తాన్ అనబడే దేశమే లేదు కదా. కాబట్టి సింధు, అలాగే జీలం, బ్యాస్, రావి, చీనబ్, సట్లేజ్, అలాగే సరస్వతి నది, దీన్నే సప్త సింధు అని చెప్పి ఆ రోజుల్లో మన పురాణాలలో ఇతిహాసాల్లో రాయబడి ఉంటుంది. సో మరి ఇప్పుడు ఈ సరస్వతి నదికి ఏమయ్యింది అంటే, ఇప్పుడు మీరు బద్రీనాథ్ వెళ్ళారు అనుకోండి, ఈ మనా వ్యాలీ అంటారు, మనా గ్రామం, అక్కడికి వెళ్ళారంటే ఒక చిన్నపాటి బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నిలబడి చూశారనుకోండి, మీకు ఆ గైడ్ చెప్తారు ఇది సరస్వతి నది అండి. ఆ పర్టికులర్ పాయింట్కు వచ్చిన తరువాత ఈ సరస్వతి నది మాయమైపోతుంది.
మీకు ఆ నదీ ప్రవాహముతో కలిసిపోయిందా లేదా భూమికి అడుక్కు వెళ్ళిపోయిందా మీరు చెప్పలేరు. కానీ సరస్వతీ నది మాత్రము మాయమైపోయింది. ఇంకా చెప్పాలి అంటే మీకు ఇది ఎంత పెద్ద నది అంటే గంగతో దీన్ని కంపేర్ చేస్తారు. ఇప్పుడు యమునా అనబడే ఒక మహానది, చాలా గొప్ప నది. ఆ యమునా నదియే సరస్వతీ నది యొక్క ఉపనది అని చెప్పి చెప్తారు. అంటే ఇదంతా మీరు చూసారనుకోండి, ఇండియన్ సబ్ కాంటినెంట్ యొక్క ఆ టెక్టానిక్ ప్లేటును చూసారా, ఈ యూరో ఏషియన్ ప్లేటును గుద్దుతూనే ఇవాళ కూడా ఈ వీడియోని మాట్లాడుతున్న టైంలో కూడా ఈ ప్రక్రియ యాక్టివ్గానే ఉందండి. So Indian sub continent Euro Asian ప్లేట్ని గుద్దుతున్నప్పుడు ఈ హిమాలయాల యొక్క ఈ ట్రెజిటరీ మారుతుందండి, డైరెక్షన్సే మారుతాయి. ఇప్పుడు మీరు గంగోత్రి అని వెళతారు. గంగోత్రి అనేది ఒకప్పుడు గంగా నది యొక్క స్టార్టింగ్ పాయింట్. ఇవాళ ఏమైంది, ఆల్మోస్ట్ 18 కిలోమీటర్లు వెనక్కి రిట్రీట్ అంటారు, వెనక్కి వెళ్ళిపోయింది. దాన్నే గోముఖ్ అంటున్నారు. ఇవాళ మీరు గోముఖ్ దాకా కూడా వెళ్ళలేరు. ఎందుకు? పెద్ద పెద్ద కొండ చర్యలు పడిపోయి గోముఖ్ చేరుకోవడము కూడా కష్టతరమైంది. అంటే ఇంకా కూడా గంగా నది వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇలాగ ఈ మార్పులు అనేవి హిమాలయాల్లో భారత్ లాంటి ఒక దేశంలో 100% జరుగుతూనే ఉండడంతో ఎలాగైతే పొజిషన్స్ మారాయో, ఒకవైపు హిమాలయాల్లో మీకు అక్కడ నీరు అనేది తగ్గిపోవడం, ఇదే సరస్వతి నది. సో ఒక స్టేజ్లో వేల సంవత్సరాల నుండి ప్రవహిస్తున్న సరస్వతి నది సడన్గా మీకు కనుమరుగైపోయింది, మీకు కనిపించకుండా పోయింది. అక్కడ ఆ ప్రాంతంలో ఇవాళ మనం యమునా నదిని చూస్తున్నాం. సో ఇది జరిగింది. కానీ దీనికి సంబంధించిన రెఫరెన్సులు చూసారనుకోండి, సరస్వతీ నది యొక్క పేరు చెప్తే మీకు గ్రీక్ మైథాలజీలో ఉంటుంది, ప్రపంచ స్థాయిలో. ఇప్పుడు ఈ సారా అనే పేరు అమెరికాలో మీరు వినొచ్చు, యూరోప్లో వినొచ్చు. ఈ సారా అంటే సరస్వతి అని అర్థం. సో అంత ఒక పేరు ప్రఖ్యాతలు కలిగిన పవిత్రమైన సరస్వతి నది మరి సడన్గా ఎలాగండి జైసల్మీర్లో ఎలా కనిపించింది అంటే, మీకు సరస్వతీ నది యొక్క బేసిన్ జైసల్మీర్ అని చెప్పి మన పురాణాల్లో రాయబడి ఉంది. కాబట్టి ఇప్పుడు గ్రామ పెద్దలు ఏమంటున్నారు, ఒకవేళ ఇది సరస్వతీ నది అయితే 3 రోజుల పాటు నీరు ఇలాగ చిమ్ముతూ ఉంటే మీకు స్ప్లాషింగ్ అని అంటాం కదా, ఆ లెవెల్లో ఇలా సరస్వతీ నది మళ్ళీ బయటికి రావడం మొదలైతే మన గ్రామం మునిగిపోతుంది కదా, మోహన్ గర్ అనేది మీకు మాయమైపోతుంది కదా. ఇది ఎట్లా చెప్తారు అంటే మీకు యమునా నగర్ అంటారు, అంబాలా అంటారు, అలాగే మీకు హనుమాన్ గర్ అంటారు, జైసల్మీర్. సో ఇది దీని యొక్క ప్రవాహం, అంటే ఒక సైడ్ ఒక ఉపనది యొక్క ప్రవాహం. ఇప్పుడు ఒక్కసారిగా ఈ నది బయటికి వస్తే అది సరస్వతి నది అయితే మైటీ సరస్వతి అంటాం కదా, చాలా పెద్ద నది. ఒక్కసారి మళ్ళీ ఇది బయటికి రావాలి అనుకుంది, మనం అనుకోవచ్చు కదా, ఎన్నో జరుగుతున్నాయి ఇవాళ భారతదేశంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు సరస్వతీ నది రాజస్థాన్ లాంటి ఒక ఎడారి మీకు రాష్ట్రము. ఆ ఎడారిలో ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, థార్ ఎడారి అంటే ఒకప్పుడు ఇక్కడ మహాసముద్రము ఉండేది. అలాగే సహారా అన్నారనుకోండి, సహారాలో ఇవాళ మీకు ఎక్కడికక్కడ మొక్కలు పువ్వుల అడవులు తయారవుతున్నాయి. ఏంటి, ఒకప్పుడు సహారా కూడా సముద్రముగా ఉండేది. ఇప్పుడు ఏం కనిపిస్తుందో దీని నిజము అని అనుకున్నాం అనుకోండి, ఇది చాలా పెద్ద పొరపాటు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో మీరు చూసారనుకోండి, the great artisan basin అంటారు. అంటే ఒక బావి, యూ షేప్లో ఉండే ఒక బావి. సో కొన్ని వేల సంవత్సరాల క్రితం అక్కడ భారీ వర్షాలు పడడము, సో ఈ నీరంతా ఏమవుతుంది, ఈ బేసిన్ అడుక్కు వెళ్ళిపోతుంది. సో పైన ఏమో మీకు ఎడారిలా ఉంటుంది, యూ షేప్లో మీకు ఒక కుండలాగా, కుండ అడుగు భాగం అనుకోండి, అక్కడ నీరు నిండిపోయి ఉంటుంది. అంటే ఒక రిజర్వాయరే అడుగున ఉంటుంది. చూడ్డానికేమో ఎడారి, వేడి ఏంటి ఇలా అంటే అడుగున మాత్రం మీకు అప్పటి సముద్రపు నీరు అనండి, లేదా వర్షములో పడిన నీరు కింద స్టోర్ అయి ఉంటుంది. సో ఎప్పుడైనా మీరు ఇలాగ ఈ ట్యూబ్ వెల్ వేశారు, మధ్యలో ఉండే రాక్ అనేది బ్రేక్ అయిపోయింది అనుకోండి, మీరు అడుగున ఉన్న నీరంతా ఒక్కసారిగా బయటికి రావడం, నీరు మాత్రమే కాదండి, లోపల ఉండే మీకు గ్యాస్ కూడా బయటకు వస్తుంది. సో ఇదంతా కూడా ఏంటి, ప్రపంచ స్థాయిలో జరిగే ఒక ఫెనమెనన్. అలాగా మీకు జైసల్మీర్లో ఈ మోహన్గర్ అనబడే ఈ గ్రామములో వీళ్ళు ఇలా డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు ఏకంగా సరస్వతీ నదే బయటికి వచ్చిందా, వస్తే మా గ్రామాలంతా కూడా మునిగిపోతాయి కదా. కానీ ఇదేంటి, ఒక శుభ సూచకం. ఆ రోజు మీరు మాట్లాడిన సింధు సరస్వతి నాగరికత మళ్ళీ రివైవ్ అవుతుందా, మళ్ళీ బయటకు వస్తుందా అంటే పూర్వ వైభవం అనేది ఏదైతే మాట్లాడుతున్నామో మళ్ళీ మనం అందరము కూడా ఈ సరస్వతి నదిని చూస్తామా? వేదాలలో రాయబడిన సరస్వతి నదిని ఇవాళ మీరు లిటరల్గా చూడడం అంటే బద్రీనాథ్లో మనా వ్యాలీలో మనం చూసాం, ఎన్నో సందర్భాల్లో చూసాం. కానీ ఇవాళ ఏంటి, లిటరల్గా నది పారుతుంది అనుకోండి, ఇది ఎంత గొప్ప విషయము. అది రాజస్థాన్ లాంటి ఒక ఎడారి ప్రాంతంలో మీకు పవిత్ర సరస్వతి నది పారడము అనేది ఒక ఎక్స్ట్రాడినరీ విషయంగా ఇవాళ ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇలాంటి బేసిన్స్లో నిజంగా నీటి శాతం ఎంత ఉంటుంది, ఈ నీరు నదిగా మారాలి అంటే ఆ ప్రక్రియ ఎప్పటి వరకు జరుగుతుంది, దీని మీద ఇవాళ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చాలా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇవాళ ఈ భారతదేశంలో ఉండే మీకు చాలా పెద్ద నిపుణులు అందరూ కూడా మీకు ఈ గ్రామానికి వెళ్ళి అక్కడ ఈ నీరు ఏంటి, ఎంత నీరు ఉంది, అడుగున మీకు ఎంత ఉండవచ్చు అనే పరిశోధనలో చాలా చాలా బిజీగా ఉన్నారు. మరి మీరు చెప్పండి, నిజంగా ఈ పవిత్ర సరస్వతీ నది మళ్ళీ భారత్లో పారితే అసలు ఆ భావన ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? ఆలోచించడానికే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాంటి ఒక విషయం జరుగుతుందా? వేద కాలాన్ని మళ్ళీ మనము తిరిగి తీసుకురాగలమా? మీకు ప్రకృతి దానికి సహాయం చేస్తుందా? ఆలోచించండి. ఆలోచించి ఒక్కసారి కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.